Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. బాబు అమిత్ షాల భేటీ ఏం జరగబోతుంది? బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టడానికేనా? ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా మరి ఈ భేటీ దాని గురించేనా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu గారు అలాగే కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారి భేటీ రేపు జరగబోతుంది. అఫ్ కోర్స్ అది డిన్నర్ మీట్. మరి డిన్నర్ మీట్ అనగానే సాదాసీదాగా మాట్లాడుకోవడానికి వేరే వ్యవహారాలు ఏమీ ఉండవు కదా వీళ్ళకి. ఇద్దరు రాజకీయ నాయకులే, ఇద్దరు అధికారంలో ఉన్న నేతలే. సో అటువంటప్పుడు పైగా కూటమిలో ఉన్న నాయకులు. సో రాజకీయాలు కాకుండా ఇంకేముండే అంటారు? అఫ్ కోర్స్ రాష్ట్రం అభివృద్ధి గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, దేశాభివృద్ధి గురించి మాట్లాడుకుంటారు. అవి కాకుండా రాజకీయాలు కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటారు కదా. మరి ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాల గురించి ఏం మాట్లాడబోతున్నారు? ఇది చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రక్కన, మరి ఆయనకి మొన్న ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ మీరు చూశారు కదా, ఏ విధంగా ఆయనకి ఇచ్చారో, కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. మరి ఇటువంటి తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? సరే, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ ప్రణాళికలు ఉంటాయి. కానీ ఇక్కడ కూటమిలో ఉన్న నాయకులు ప్రధానంగా ఏం చూస్తారు? ఎందుకంటే ఇక్కడ కూటమి గెలిచినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అధికారంలోనే ఉన్నట్లుగా వైసీపీలోని కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రభుత్వ అధికారుల పైన వార్నింగ్లు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే ఒకదాని తర్వాత ఒకటి, ముఖ్యంగా సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ ఏ ఒక్కరిని వదిలిపెట్టను, గుర్తుంచుకోండి అని చెప్పేసి అధికారులను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన వైనం ఏం గుర్తు చేస్తుందంటారు? అంటే ఇప్పుడు మేము ఖచ్చితంగా మరలా గెలవబోతున్నాం, గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరిని ఎక్కడున్నా సరే వదలను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే అని నేను చెప్పేసి అన్నారు. ఆఫ్కోర్స్ ఆయన ఆ కామెంట్ చేసిన రెండు మూడు రోజుల్లోనే యాదృశ్చికంగానో ఏమో కానీ సప్త సముద్రాల అవతల అంటే అమెరికాలోనే ఆయన మీద ఒక కేసు వచ్చినట్లు ఎఫ్బీఐ చెప్పింది. అది వేరే విషయం. ఇక దాని తర్వాత ఏదైతే కడప జిల్లాలో డిఎస్పీని ఉద్దేశించి మాట్లాడిన తీరు, అట్లాగే విజయసాయిరెడ్డి గారు ఆయన కూడా మామూలు కామెంట్స్ చేయాలి, మామూలు వార్నింగ్లు కూడా ఇవ్వాల. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది మేమే, వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి అంతు కూడా తేలుస్తాను, అది కూడా chandrababu naidu గారు బ్రతికి ఉంటే అన్న పదం వాడారు చూసారా? అది ఎంత దారుణమైన పదం అండి.
అది ఇక దాని తర్వాత మాజీ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన కూడా అన్నాడు, ఎస్ఐల్ని సిఐల్ని బట్టలు కూడా తీసి కొడతానో లేదా బట్టలు కూడా తీసేస్తానని మొత్తానికి ఆయన ఒక కామెంటు. అలాగే మాజీ మంత్రి రోజా గారు, ఆవిడ కూడా ఇదే విధంగా మాట్లాడతాం. సో ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్న తీరు, కానీ వీళ్ళల్లో ఏ ఒక్కరిపైనైనా కానీ ప్రభుత్వం చర్యలు తీసుకుందా? పోనీ ఎవరైనా సరే కేసు నమోదు చేపించి, అంటే వేరే వాళ్ళ ద్వారా కేసు నమోదు చేపించి చేశారా? చెయ్యలా. ఎందుకని? ఇదే పనితీరు లేదా ఇదే మాట తీరు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ఒక్క నాయకుడైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ జనసేన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ మాట్లాడే అవకాశం ఉందా? వందకు వంద శాతం ఉండదు, దాంట్లో డౌటే లేదు. అయితే ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఏదైతే స్వామివారి దేవస్థానంలో మరి తొక్కిసలాటకు జరిగి మరి కొంతమంది దురదృష్టవశాత్తు ఒక ఆరుగురు మరణించారు, అలా కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. సో మరి ఇటువంటివన్నీ కూడా పరిణామాలు ఉంటే ఖచ్చితంగా అవి చర్చకు వస్తాయి. వీటితో పాటుగా మరి జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దుకు సంబంధించిన ఎపిసోడ్ ఏమైనా సరే తెరపైకి రానుందా? సో మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి అని అంటే ఖచ్చితంగా మరి రాజకీయ ప్రభావం వల్ల ఆయన అరెస్టులు అయితే జరగట్లేదు అనే అపవాదు కూడా ఉంది. అంతెందుకు, సిబిఐ అధికారులే దర్యాప్తు చేశారు కానీ దానికి సంబంధించిన పురోగతి మాత్రం ఎక్కడా లేదు, గమనించ గమనించగలరు అని చెప్పేసి ప్రజలే అంటున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇటువంటి అంశాలు కూడా ఏదైనా చర్చకు రాబోతున్నాయా? ఒకవేళ చర్చకు వస్తే ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇక్కడ రాజకీయ పరంగా చూసుకున్న వైసీపీలోని నాయకులు అంత పెద్ద అగ్రెసివ్గా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అక్కడ జరిగిన అవినీతి అక్రమాలు ఏదో ఒకటి తెరపైకి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ రేషన్ బియ్యానికి సంబంధించిన కుంభకోణం కావచ్చు, మరి అలాగే మద్యానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇసుకకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ఏమైనా తెరపైకి రాబోతున్నాయా? ఒకవేళ అవి తెరపైకి వస్తే ఏ విధంగా ఉండబోతుంది? సో ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అనే తీరులో ఉన్నారా? ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు కూటమి ఉన్నది, ఈ ఆరు నెలల పరిపాలన అయిపోయింది, ఇప్పుడు ఏడో నెల కూడా నడుస్తూ ఉంది. సో ఇక ఈ ఏడు నెలల పరిపాలన తర్వాత ఇప్పుడు ఏం చూస్తారు వాళ్ళు? ఇప్పటివరకు ఏం డెవలప్ చేశాము, ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా డెవలప్ చేసామా, రాజధాని పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసారు, బాగానే ఉంది. పెట్టుబడులకు సంబంధించి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు కూడా తీసుకొచ్చేసామని చెప్పేసి అంటున్నారు. సో ఇక ఈ విధంగా ఇక్కడ ఎక్కడికక్కడ వీళ్ళు ఆ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ ఎవరెవరైతే అవినీతి అక్రమాలు చేశారో మరి వాటి పరిస్థితి ఏంటి? ఇక్కడ కక్షపూరిత ధోరణితో వ్యవహరించాలి అని ఎవరు కోరుకోవట్లా. అఫ్కోర్స్ కొంతమంది కేడర్ కోరుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అనుభవించిన గతంలో అనుభవించిన ఆ చేదు అనుభవాల రీత్యా వాళ్ళ మీద కక్షపూరితంగా కేసులు పెడతాం కావచ్చు అప్పట్లో వైసీపీ నాయకులు. సో ఖచ్చితంగా ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాము, అదేవిధంగా వాళ్ళపైన ఇది చేయాలి అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళపైన ఎటువంటి అవినీతి ఆరోపణలు, కక్షపూరిత ధోరణి ఏది లేదనుకోండి, ఇవాళ వాళ్ళపైన చర్యలు తీసుకుంటే అనుకోవచ్చు ఒకటి. రెండు, అసలు వాళ్ళు ఆ తరహాలో వ్యవహరించకపోతే ఇంత దారుణమైన ఓటమిని ఎందుకు మూటగట్టుకుంటారు? అంతే కదా. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు వారిపైన ఉన్న అవినీతి ఆరోపణలు కాస్త అక్రమాల చిట్టా కావచ్చు, ఇవన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. ఇవి బయటపడినప్పుడు ఒకవేళ చట్టపరంగా అయినా కానీ చర్యలు తీసుకోకపోతే అది పెద్ద ప్రమాదం కదా. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా ఒకసారి చర్చలు జరిపి అసలు ఏ దేనికి సంబంధించిన ఎపిసోడ్లో ఏంటి, ఎట్లా జరిగింది ఏంటి అనేది కనుక ఒక నివేదికని అక్కడ చూపించి ఇదిగోండి ఇది పరిస్థితి, ఎట్లా చేద్దామంటారు ఏంటి అని అని చెప్పేసి మరి ఏమైనా సరే చర్చకు రాబోతున్నాయా? ఒకవేళ ఇదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే వైసీపీ అనగానే వన్ అండ్ ఓన్లీ క్యాండిడేట్. ఇప్పుడు ఒకప్పుడు అంటే వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉన్న షర్మిల గారు ఉన్నారు, విజయమ్మ గారు ఉన్నారు, భారతి గారు ఉన్నారు. అది ఇప్పుడు పరిస్థితి వేరు కదా. షర్మిల గారు లేరు, విజయమ్మ గారు లేరు ఆ పార్టీకి. సో ఏదైనా ఉంటే ఇక భారతి గారే ఉన్నారు. ఇక లేదు మహిళలు కాకుండా అంటే విజయసాయిరెడ్డి గారు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేదా వైవి సుబ్బారెడ్డి గారు, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళు ఉన్నారు. సో వీళ్ళల్లో ప్రజల పట్ల ఎటువంటి భావన ఉంది అనేది కూడా చాలా ముఖ్యం కదా. ఇక్కడ మీరు గతంలో షర్మిల గారు వచ్చినప్పుడు ఆ ఎమోషన్ వేరు, ఆ అటాచ్మెంట్ వేరు, ఆ ఫ్యామిలీతో పబ్లిక్ ఉన్న అసోసియేషన్ వేరు. కానీ ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రజలకు ఏమైనా కనెక్టివిటీ ఉందా? విజయసాయిరెడ్డికి ప్రజలకు ఏమైనా కనెక్టివిటీ ఉందా? ఇంకా కాస్త కోస్త పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కన్నా ఆంధ్రప్రదేశ్లో అంటే కోస్టల్లో ఏమీ లేకపోయినా రాయలసీమలో చాలా వరకు దాదాపు ఉన్న ఉమ్మడి నాలుగు జిల్లాల్లో కూడా ఆయన కనెక్టివిటీ ఉంది. ఆయనకు అంత కాస్త కోస్త క్యాడర్ కూడా ఉంటుంది ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా. అఫ్కోర్స్ ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళకి ఆ పరిస్థితి లేదు కదా. వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన అభ్యర్థులు ఎవరు లేరుగా, ఒక్క పెద్దిరెడ్డి గారు తప్ప. పెద్దిరెడ్డి గారు అంటే స్ట్రైట్ అవే ఆయన పబ్లిక్తోనే ముడిపడి ఉంటారు. కానీ సజ్జల గారు కావచ్చు, విజయసాయిరెడ్డి గారు కావచ్చు, అఫ్కోర్స్ మొన్న ఆయన పోటీ చేశారు నెల్లూరులో, ఘోర ఓటమి. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు. సో వీళ్ళు ఎక్కడా కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలు కనెక్ట్ అయ్యే విధానంలో వీళ్ళు ఉన్నది లేదు. సో ఇటువంటి తరుణంలో పార్టీ పరిస్థితి ఏమిటి? ఒకవేళ ఈ కేసులు అంటే కేసులు ఏమీ లేకుండా ఉంటే అది వేరు, ఆల్రెడీ కేసులకు సంబంధించిన చిట్టా ఉంది. ప్రధానంగా ఎప్పటి నుంచో పీడిస్తున్నది ఏంటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. ఆ హత్యకు సంబంధించిన ఎపిసోడ్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనేది గత ప్రభుత్వ హయాంలో చూశాం కదా. సిబిఐ అధికారులే చేతులు ఎత్తేసిన పరిస్థితి. రాష్ట్ర పోలీసు శాఖ కూడా మేమేమీ చెయ్యలేము అని అని చెప్పి సిబిఐ అధికారులు చెప్పడం, సాక్షాత్తు సిబిఐ అధికారి అయినటువంటి రామ్ సింగ్ గారి పైన కూడా కేసు నమోదు చేయడం రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు, ఇవన్నీ చిత్ర విచిత్రమైన పరిణామాలు ఒక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగినాయి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదుగా, అంటే అన్ని సీట్లు లేవు. పైగా ఇప్పుడు కేంద్రానికి ఆ రాజ్యసభ సభ్యులు లేదా ఆ బలమో ఇవన్నీ కూడా చూసుకోవడానికి కూడా అంత వైసీపీకి లేదు ఇప్పుడు. సో ఎందుకంటే ఆల్రెడీ రాజ్యసభ సభ్యులు కొంతమంది రాజీనామా చేశారు, వచ్చేసారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీలో బీజేపీలో జాయిన్ అయ్యారు. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ రాజకీయ పరిణామాలు, ఈ నామినేటెడ్ పదవులు ఇవన్నీ పక్కన పెడితే మరి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఖచ్చితంగా ఆయనకి చిక్కు పెట్టే పరిస్థితి. ఎలాగైతే వైసీపీకి మరి దిక్కెవరు, ఇది కూడా ఆలోచించాలి. అఫ్కోర్స్ భారతి గారు ఉన్నారనుకోండి, మరి భారతి గారు ఏమైనా బయటకు వస్తారు? ఇప్పటివరకు ఆవిడ ఎప్పుడు బయటకు రాలా. ఏదో ఎలక్షన్ మూమెంట్లో మాత్రం క్యాంపెయినింగ్కి ఆ సొంత నియోజకవర్గంలో మాత్రం కొంత తిరిగినట్లున్నారు. అంతకుమించి అక్కడ కూడా పెద్దగా ఆవిడ తిరిగింది లేదు, ఎప్పుడు కూడా ఒక స్పీచ్ ఇచ్చింది కూడా లేదు. అఫ్కోర్స్ షర్మిల గారి గురించి కూడా ఏమైనా మనం అనుకున్నామా గతంలో ఆ విధంగా మాట్లాడతారు, అంత ఇదిగా తిరుగుతారని? ఆవిడ మొండిగా చాలా బాగా మాట్లాడేవాళ్ళు, మొండిగా తిరిగేవాళ్ళు, అన్నిటికీ తట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఫ్యామిలీకి దూరం అయ్యారు. సో ఇవన్నీ కూడా గమనించవలసిన అంశాలు. రేపు అంటే శనివారం సాయంత్రం డిన్నర్ అనమాట మరి బాబు గారితో అమిత్ షా గారికి. మరి ఆ డిన్నర్లో ఎటువంటి చర్చకు రాబోతున్నాయి? ఎందుకంటే అక్కడ ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించిన భవనాన్ని శంకుస్థాపన చేయబోతున్నారు తెల్లవారున. సో అఫ్కోర్స్ ఆ కార్యక్రమానికే అమిత్ షా గారు వస్తుంది. ఏదో రావడం, ఆ భవనాన్ని ఓపెనింగ్ చేసి వెళ్ళిపోతారనుకుంటే అది పొరపాటే. ఇంకా దానికి ముందర ఖచ్చితంగా రాజకీయపరమైన చర్చలు కూడా ఉంటాయి. మరి ఆ చర్చల్లో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి? మ్యాక్సిమం ఒకవేళ రాష్ట్ర అభివృద్ధి, అలాగే మనకు ఏమేమి నిధులు కావాలి, వాటన్నిటికీ ఆల్రెడీ ఎప్పటికప్పుడు ఢిల్లీ వెళుతూనే ఉన్నారు, నివేదికలు ఇస్తూనే ఉన్నారు, చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా పదకొండు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేశారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మరి ఇంకా ఇవే కాకుండా ఇంకా ఏదైనా అంశాలు తెరపైకి రాబోతున్నాయా? అది రాజకీయపరమైన అంశమేనా? ఎందుకంటే వీళ్ళు సుదీర్ఘమైన ఆలోచనతో ఉన్నారు. భవిష్యత్తులో ఏం చేయాలి, ఒక రెండు వేల ఇరవై తొమ్మిదే కాదు రెండు వేల ముప్పై నాలుగులో కూడా ఎలా ప్రణాళిక రచించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న సంక్రాంతి సంబరాలకు ముందు మాట్లాడటం జరిగింది పిఠాపురంలో. సో మరి ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు కూడా అటువంటి ఆలోచనలు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా కూటమి పదిహేను ఏళ్ళు ఉండాలి అని చెప్పేసి ఎలా మాట్లాడతారు? కాబట్టి ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఉంటుంటే ఇక్కడ ఖచ్చితంగా అది చర్చకు రాబోతున్నాయి. వీటన్నిటికంటే ఇంకొక మెయిన్ పాయింట్ ఉంది. అదేనండి, chandrababu naidu గారు ఇటీవల ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తాజాగా దాంట్లో ఆయన ఏం మాట్లాడారు? తప్పు చేసిన వాళ్ళని ఎక్కడా కూడా వదిలే ప్రసక్తే లేదన్నారు. ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి. పదే పదే ఆయన మరలా మరలా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇంతకాలం వేరు, ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఉండిపోతుంది, దాన్ని ఎక్కడా కూడా టాలరేట్ చేసేది లేదు, నిజాన్ని నిగ్గు తేలుస్తాను అని చెప్పేసి అన్నారు. అంటే ఆ నిజం ఏంటి, దేనికి సంబంధించిన అంశంలో ఆ నిజం మద్యం మాఫియాకు సంబంధించిందా, ఇసుక మాఫియాకు సంబంధించిందా, లేదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిందా, ఏది? మరి ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా చర్చకు వస్తాయేమో. ఎందుకంటే ఇప్పుడు chandrababu naidu గారు నిన్నగా మొన్నే మాట్లాడింది ఆ విషయాన్ని. సో మరి ఇంతలో మరి అమిత్ షా గారి భేటీకి ముందే ఆయన ఈ విధంగా ఎందుకు మాట్లాడారు?
అని అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ డాట్స్ కనెక్ట్ చేస్తూ ఉంటే వైసీపీకి అయితే చెక్ పెట్టబోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మాత్రం చాలామంది ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అఫ్కోర్స్ రాజకీయ విశ్లేషకులు సైతం అదే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది ఆ భేటీలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు అమిత్ షాల భేటీలో ఏం జరగబోతుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టబోతున్నారా అని చెప్పేసి నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.